సదుం మండలంలో నడిగడ్డ గ్రామం ఆనంద్ అనే వ్యక్తిని ఇక్కడ నిబంధనలకు అతిక్రమించి రైతు పొలంలో చేయాల్సిన వర్క్ని చెరువులో చేయడం వల్ల దాన్ని ఆనంద్ అనే వ్యక్తి కంప్లైంట్ చేయడంతో PD గారికి అతని మీద Pawan Kumar Reddy అనే అతను దాడి చేయడం జరిగింది. ఆనంద్ అనే వ్యక్తి ద్వారా అతని మాటల్లోనే తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మాది సదుం మండలం నడిగడ్డ పంచాయతీ. మేము గత సంవత్సరంకు ముందు అందరూ కూడా పార్టీలో కలిసి తిరిగినాం, కలిసి ఒకటిగా ఉన్నాం. కొన్ని కొన్ని సమస్యల వల్ల మేమందరూ కూడా వేరైపోవడం జరిగింది. సో దానికి సంబంధించి మేము ఏ వర్కులు కూడా సంబంధించి గవర్నమెంట్ సంబంధించిన వర్కులు మేము ఏం చేసుకోలేదు. కానీ మాకు ఇక్కడ ఊర్లో సంవత్సరం ముందే పార్టీలో చేరిన ఎస్జి Pawan Kumar Reddy అనే అతను మాపై ఉద్దేశపూర్వకంగా కావాలని మనసులో కుట్రలు పెట్టుకొని గత 6 నెలలుగా నన్ను చాలా సమస్యల మీద ఇబ్బంది పెట్టాడు. నా పొలం దావ విషయంలో కానీ, నేను చేసుకునే సీసీ రోడ్ల వర్క్లో కానీ, దానికి సంబంధించి ఇక్కడ గినాల పనులు 150 గుంతలు నేను బౌండరీ రెంచులు చేసుకుంటా అంటే దాంట్లో కూడా ఆ చిన్న వర్క్ కూడా నన్ను చేసుకోనియకుండా చాలా సమస్యలు పెట్టాడు. సో దీనికి తగ్గట్టు నేను 3వ తారీఖున మా పొలం దగ్గరికి వెళ్తుంటే మామిడికాయలు కోయడానికి నా పొలం కింద చెరువు ఉంది, ఎర్రంకుంట అని చెరువు, అతని భూమి కూడా అక్కడే ఉంది. సో అతను అక్కడ అదే పొలంలో చేయాల్సిన వర్క్ రత్నం పేరు మీదది ఆ పక్కన ఉన్న చెరువులో చేసి దాన్ని నేను పీడీ సార్కి పంపించిన. దాన్ని పీడీ సార్కి పంపించే ముందు ఏమైందంటే నేను ఎంపీడీఓ గారికి ఈ విషయం చెప్పడం జరిగింది, ఏపీఓ గారికి కూడా చెప్పడం జరిగింది, టెక్నికల్ అసిస్టెంట్ ప్రతి దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ అందరికీ చెప్పాను. ఎవరు కూడా ఎలాంటి స్పందన ఆయనకి వ్యతిరేకంగా మేము చేయమని ఆన్సర్ ఇచ్చారు. సో దానికి సంబంధించి నేను పీడీ సార్కి అది లైవ్లో నేను ఫోటో తీసి పెట్టడం వల్ల ఆ వర్క్కి వచ్చి సమస్య లేకుండా అక్కడ వర్క్ చేయకూడదని చెప్పి సార్ వచ్చి గౌరవంగా చెప్పేసి వెళ్ళడం జరిగింది. పీడీ గారు దానికి సంబంధించి ఆ వర్క్ ఆపేయాలని చెప్పి అతను కూడా చెప్పారు. అక్కడికి వెళ్ళిన ఏపీఓ కానీ వాళ్ళు ఏం చెప్పారంటే ఆ వర్క్ రత్నమ్మ పొలానికి మట్టి తోలుకోవడానికి మాత్రమే చేస్తున్నారు, అక్కడ NREGS ఏం జరగలేదనే చెప్పాడు. ఒక అబద్ధం క్రియేట్ చేశాడు. అక్కడికి వెళ్ళి నేను వెళ్ళి ఆ గుంత మొత్తం ఫోటో తీసి లైవ్లో కూడా సార్కి పెట్టడం జరిగింది. అది 3 స్టెప్పులు తీశారు. ఆ 3 స్టెప్పుల్లోనూ 2 స్టెప్పులకు ఆల్రెడీ 2 వారాల బిల్లు అయింది. 1,03,000 రూపాయలు బిల్లు అనేది అతను చేసుకోవడం కూడా జరిగింది. ఈ వర్క్కు సంబంధించిన ఐడి వెళ్ళి నేను అడిగాను. నా తరపున మా ఊరు పెద్దలు టీడీపీలో ఆయన కూడా ఈశ్వరెడ్డి గారు కూడా వచ్చి అడగడం జరిగింది. వాళ్ళ ఉద్యోగాలకు ఇబ్బంది అని చెప్పి వాళ్ళు ఆ వర్క్కు సంబంధించిన ఐడి కానీ దాని వివరాలు కూడా ఇవ్వకుండా మా దగ్గర ఎక్కిళ్ళు నవ్వుకుంటూ కొద్దిగా ఇది ఇబ్బంది పెట్టారు. అయినా కూడా మేము ఎంపీడీఓ గారిని కలిసి ఆ వర్క్కు సంబంధించింది ఐడి అడిగాము. ఆ వర్క్ పేమెంట్ అయితే నిలిపేసినాము, ఆ వర్క్ అయితే ఇంక చేయర్లే అని చెప్పాడు. కానీ ఆ వర్క్ ఐడి అనేది ఇవ్వలేదు. దాన్ని ఇవ్వకపోగా మేము అడిగిన దానికి ఒక ప్లే ఆర్డర్ కాపీ మాకు తీయించారు. ఆ ప్లే ఆర్డర్ కాపీ కూడా ఆ ప్లే ఆర్డర్ కాపీలో కూడా వాళ్ళు చేసిన 9 వర్కులు ఇందులో ఉన్నాయి. ఆ 9 వర్కులకు కూడా దానికి సంబంధించిన అమౌంట్ కూడా ఎందుకు ఇచ్చారో, ఎక్కడ